Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక సూపర్ టేస్టీ పన్నీర్ వెజ్ రైస్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేదంటే ఇంట్లో టేస్టీగా హెల్తీగా తినాలనిపించినప్పుడు కానీ weakends లో ఇలా ట్రై చేసి చూడండి. తిన్నవారు ఖచ్చితంగా మరీ మరీ అడిగి చేపించుకుంటారు, అంత బాగుంటుందండి దీని టేస్ట్. వీడియోని ఫుల్గా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ సూపర్ టేస్టీ పన్నీర్ వెజ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ కొన్ని వెజ్జెస్ని తీసుకొని పీల్ చేసేసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ ఈ వెజ్జీస్ అనే ఏం లేదండి, మీకు నచ్చిన వెజ్జీస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని అందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడైనాక ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారం, చిటికెడు ఉప్పు, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసి ఈ మసాలాలన్నీ ఒకసారి కలిపేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పన్నీర్ ముక్కల్ని వేసి 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ పన్నీర్ ముక్కల్ని డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చండి, కానీ పన్నీర్ ముక్కల్ని ఇలా ఉప్పు కారంలో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకుంటే మీకు పన్నీర్ని తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక 2 నిమిషాల పాటు పన్నీర్ ముక్కల్ని ఇలా స్లోగా నిదానంగా కలుపుకుంటూ వేయించుకున్నాక ఇప్పుడు పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కానీ లేదంటే వేరొక కడాయిలోకి కానీ ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని అలాగే అల్లం ముక్కల్ని వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఇలా ఫ్రై చేసుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒకటి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి కలిపేసుకోండి ఒకసారి. పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఒక 30 సెకండ్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి పచ్చి బఠానీ, అలాగే సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, క్యాప్సికమ్, అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన వెజ్జీస్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వెజ్జీస్ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసి కలుపుకోండి. మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు వెజ్జీస్ మొత్తం కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
3-4 నిమిషాల తర్వాత ఈ వెజ్జెస్ మొత్తం కూడా కాస్త సాఫ్ట్ అవుతుందండి. ఇప్పుడు మరొకసారి ఇదంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పొడి పొడిగా వండుకున్న బాస్మతి రైస్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ యాక్చువల్గా నేను వచ్చేసి బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ బాస్మతి రైస్ వద్దు అనుకుంటే ఇక్కడ సోనా మైసూర్తోనైనా చేసుకోవచ్చు. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా కారం, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, కొద్దిగా బ్లాక్ పెప్పర్ కూడా వేసి ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే టాస్ చేస్తూ అయినా కలుపుకోవచ్చు. ఫ్లేమ్ని కొంచెం హైలోనే పెట్టి కలుపుకోవాలండి. ఇలా మసాలాలు మొత్తం రైస్కి పట్టేటట్టు బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసి నిదానంగా కలుపుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ఇలా లాస్ట్లో వేసి కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం వీటిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి. ఇలా మసాలాలు మొత్తం రైస్కి పట్టేటట్టు బాగా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే ఇదే ప్లేస్లో ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండి తీసుకోవచ్చు. వెజిటేరియన్స్ వారికి ఇదొక బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీని కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. అంతేనండి, ఎంతో రుచికరమైన పన్నీర్ వెజ్ రైస్ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేదంటే weakends లో కానీ ఇలా ట్రై చేశారంటే తిన్నవారు నిజంగా ఫిదా అయిపోతారండి, అంత బాగుంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.